కణితి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని సార్. ఇక్కడ ఈరోజు స్పెషల్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సహకారంతో ఒక స్వచ్ఛంద సంస్థ వారు అక్షయ పాత్ర ద్వారా పిల్లలకి బలమైన ఆహారం ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రతిరోజు కూడా మార్నింగ్ అంటే పిల్లల ఇంటి దగ్గర సరిగ్గా అంటే ఆహార పదార్థాలు తిని వస్తారు రావచ్చు అన్న ఉద్దేశంతో చిక్కీలు అంటే పోషక పదార్థాలతో కూడిన చిక్కీలు ఇవ్వడం జరిగిందండి. అది ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. వారంలో 3 సార్లు అంటే ప్రతి మంగళవారం, లక్షవారం, శనివారం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన వార్డు కార్పొరేటర్ గారు శ్రీ జగన్ సార్ మరియు మిగిలినటువంటి బృందం ద్వారా ఈరోజు మన స్కూల్లో ప్రారంభిస్తామండి. ఇది నిజంగా చాలా సంతోషంగా తగినటువంటి విషయం. ఎంచేతంటే పిల్లలకి ఇది చాలా చాలా ఇద్దరు పిల్లలు ఎలాంటి ఆహారం తింటారో తెలియదు, కానీ ఈ ఆహార పదార్థం తినడం ద్వారా పిల్లలు పోషక విలువలు పెరిగి మరింత మానసిక దృక్పథంతో సంకల్పంతో ఉంటారని చెప్పి మేము ఆశిస్తున్నామండి. మరి ఈ కార్యక్రమాన్ని మా పాఠశాలలో ఈ రోజు ప్రారంభం చేయడం అనేది చాలా సంతోషించదగిన విషయం అండి. ఈ విధంగా మరి అందరికీ కూడా మా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం సార్. సంవత్సరం 50 మంది పైగా లాస్ట్ ఇయర్ అయితే 32 వరకు వచ్చారండి నేషనల్కి స్టేట్కి వెళ్ళేటువంటి వాళ్ళు. ఈ సంవత్సరం రికార్డు స్థాయిలో 50 మంది పైగా మా పాఠశాల నుంచి ఒక్క పాఠశాల నుంచే రావడం వలన మనకి జాతీయ స్థాయిలో కానీ స్టేట్ స్థాయిలో కానీ చాలా ఎక్కువ మంది అయ్యారండి. ఇది మా పీడీలు ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు కూడా సంకల్పంతో ఇంకా ఈ 50 దాటేటువంటి ఫిగర్ని 100కి దాటించడానికి మా ప్రయత్నం చేస్తున్నామండి. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా అవడానికి మెయిన్ కారణం ఏంటంటే మా సారే మెయిన్ కారణం. మా జగన్ సార్ కానీ లేనట్లయితే మేము ఇంత అభివృద్ధి సాధించేవాళ్ళం కాదని మేము గంటాపదంగా మేము ఈరోజు సభ మీ ముందు నేను తెచ్చుకున్నాను సార్. దీనికి ప్రత్యక్షంగా ఏ విధమైనప్పుడు కూడా మా జగన్ సార్కి మా పాఠశాల తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం సార్. మీ సహకారం మాకు ఎప్పుడు ఉండాలండి. జగన్ గారు సార్తో పాటు మిగిలిన నాయకులందరూ కూడా ఉన్నారు కాబట్టి ఒక స్పెషల్ అబ్బాయితో ఉన్నారు. ఇది ఎలా కంటిన్యూ అవి మరిన్ని విజయాలు సాధించాలని చెప్పేసి మేము మనస్ఫూర్తి కోరుకున్నాం సార్.
ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్ 2025-26 సంవత్సరం గాను మరి కణితి పాఠశాల నుంచి వివిధ గేముల్లో రాష్ట్ర స్థాయికి మరియు జాతీయ స్థాయికి పిల్లలు ఎంపిక కావడం జరిగిందండి. అలాగే ఈ సంవత్సరం జూడో అండర్ 19లోను, అలాగే సాఫ్ట్ బాల్ అండర్ 14, 17, 19లోను, అలాగే హ్యాండ్ బాల్ అండర్ 14, 17, 19లోను, అలాగే బేస్బాల్, ఇలాగ నెట్ బాల్లో కూడా మా పిల్లలు వివిధ కేటగిరీల్లో ఒక 4 గేముల్లో రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొన్నారండి. రాష్ట్ర స్థాయి క్రీడల్లో కూడా హ్యాండ్బాల్ రీసెంట్గా జరిగిన కలికిరిలో సెకండ్ ప్లేస్ సాధించడం జరిగింది. అదేవిధంగా జూడోలో కూడా ఇద్దరు పిల్లలకి బ్రాంజ్ మెడల్ రావడం జరిగింది అండర్ 19 కేటగిరీలో. మరి ఈరోజు ఇంత స్పోర్ట్స్ ఈ కణితి పాఠశాలలో ఎంకరేజ్ అవుతుందంటే దానికి కారణం గ్రామ పెద్దలు కానీ, మా హెచ్ఎం గారు కానీ, గ్రామ పెద్దలు అందరూ కూడా సపోర్ట్ చేస్తూ మరి ముందుకు తీసుకొచ్చారు మమ్మల్ని అందరినీ. సో అదేవిధంగా మేము కూడా అదే విధంగా పిల్లలందరికీ తరఫీదు ఇస్తూ మరి ఈరోజు ఇంత పెద్ద అచీవ్మెంట్ సాధించామనంటే అది చాలా గర్వంగా చెప్తున్నాం. దీని వెనకాల ముఖ్యంగా మా కార్పొరేటర్ అయినటువంటి జగన్ గారు, అలాగే గ్రామ పెద్దలు రాజు గారు, అలాగే మా హెచ్ఎం గారు నరసింహరావు గారు మాకు బాగా కృషి చేశారండి. మరొకసారి వీళ్ళందరూ ఈ సమక్షంగా మీ అందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
ఎంతమంది పిల్లలు క్వాలిఫై అయ్యారు మొత్తం ఓవరాల్గా?
ఓవరాల్గా ప్రతి అంటే 4 గేముల్లో 3 కేటగిరీలో సుమారు ఒక 50 మంది మాత్రం రాష్ట్ర క్రీడలకి పాల్గొన్నారు సార్.